సోమవారం ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ఫిర్యాదుదారులు వచ్చి జిల్లా ఎస్పీకి ఫిర్యాదులను అందజేశారు. ఎక్కువగా వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలను గురించి జిల్లా ఎస్పీకి ఫిర్యాదులు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా అధిక వడ్డీల పేరుతో అక్రమాలకు పాల్పడితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని, ప్రజలు వారి కుటుంబ అవసరాల నిమిత్తంగా ఇతరుల వద్ద నుండి డబ్బులు వడ్డీకి తీసుకునే సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాలని, డబ్బులు తీసుకునే సమయాల్లో ప్రామిసరీ నోట్లను పూర్తి చేసిన తర్వాతే సంతకాలు చేయాలని, ఖాళీ ప్రామిసరీ నోట్లపై సంతకాలు చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులకు గురవుతారని చెప్పారు. చెక్కులు ఇచ్చే సమయంలో ప్రజలు ఆ చెక్కులపై ఎంత డబ్బులు తీసుకుంటున్నామనే విషయాలు తప్పనిసరిగా రాయాలని, లేకపోతే ఇబ్బందులకు గురవుతారని, ప్రైవేటు వ్యక్తుల వద్ద నుండి డబ్బులు తీసుకుని వారు ఎంతంటే అంత కట్టి ఇబ్బందులు పడే కంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు తక్కువ వడ్డీకి రుణాలు మంజూరు చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ రంగ బ్యాంకుల ద్వారా లభించే లోన్లను పొందాలని, ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇప్పుడు లోన్లను త్వరితగతినిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ రంగ బ్యాంకుల వద్ద మాత్రమే అవసరాలకు డబ్బులను లోన్గా పొందాలని, బయట వ్యక్తుల వద్ద తీసుకుంటే ఇబ్బందులకు గురవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రవణ్ కుమార్ మరియు సిఐలు పాల్గొన్నారు.
ఇది మన దగ్గర రకరకాల బాధితులు కొంతమంది అధిక వడ్డీకి రుణాలు తీసుకోవడం జరిగింది కొంతమంది వ్యక్తుల దగ్గర. ఈ వడ్డీ వాళ్ళకి అవసరమైన దానికంటే ధర్మ వడ్డీ కంటే ఎక్కువ వడ్డీ తీసుకోవడం ద్వారా అది మళ్ళీ ఏదైనా టైంకి కట్టకపోతే పెనాల్టీలు వేయడము, దాని ద్వారా తీసుకున్న అమౌంట్ కంటే చాలా ఎక్కువ అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవడం అన్నది ఒక అభియోగం. తర్వాత ఈ వడ్డీలు ఎప్పుడైతే చెల్లించలేకపోతారో ఏదైనా పోలీస్ దగ్గర రిపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర తీసుకున్న బ్లాంక్ చెక్స్ కానీ బ్లాంక్ ప్రామిసరీ నోట్స్ కానీ కోర్టులో కేసులు వేయడం జరుగుతుంది. ఇలా రకరకాల వీళ్ళందరి మీద ఎంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళల్లో ఒక 90% 80% ఆల్రెడీ జ్యుడిషియరీని అప్రోచ్ చేసి కొన్ని కేసెస్ కూడా పెండింగ్లో ఉన్నాయి. దీని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని we are forming a team, separate teams అన్ని తీసుకొని విక్టిమ్స్తో మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద ఎలా జరుగుతుంది అన్నది మా ప్రిలిమినరీగా ఒక ఎంక్వైరీ చేసుకొని దాని ఫర్దర్ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని ముందుకు ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. మన డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్, కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ సిఐస్ తోటి కూడా టీమ్స్ ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ బాధితులు కూడా ఎవరు భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టడం లాంటిది ఏదైనా జరిగితే immediately police control room will immediately respond. Thank you.
గతంలో ఎఫ్ఐఆర్లు అయినాయి కదా సార్, వీళ్ళు కేసులు పెట్టారు, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు బాధ్యులు?
ఒకటి మార్చ్లో ఒక వ్యక్తి కంప్లైంట్ చేసినట్లున్నారండి. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ రెజ్యూమ్ చేస్తారు. అది వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చి భయపెట్టినట్లు ఒక కంప్లైంట్, ట్రెస్పాస్ మీద కంప్లైంట్ ఉంది. ఇప్పుడు కూడా బాధితులతో అందరితోటి సపరేట్గా మాట్లాడడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు కాబట్టి, ఒక 20 మెంబర్స్ వరకు ఉన్నారు కాబట్టి సపరేట్ టీమ్స్ ఫామ్ చేసి we'll collect all the details.
పోలీసుల దగ్గరికి వచ్చినా కూడా న్యాయం చేయలేదని.
పోలీసుల దగ్గరికి వచ్చినా సరే న్యాయం చేయలేదని చెప్పి చెప్తున్నారు బాధితులు.
అట్లా ఏం లేదండి, పోలీస్ ఇది ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చారు.
తీసుకున్న 1,00,000 రూపాయలండి.
అసలు కార్యక్రమం పురోహితం చేస్తారండి మా వారు.
1,00,000 రూపాయలకి ఏంటంటే, సారీ, నేను తీసుకున్న 2 లక్షల రూపాయలండి.
చేస్తే బయటికి వెళ్ళి వ్యక్తిని వచ్చి వరకు తినేసేవారు.
2 లక్షల్లో అఖిల్ రెహమాన్ అనే వ్యక్తి బస్సులో ఉన్నవాడు 1,00,000 రూపాయలు తినేసాడండి.
బయట ఆయన బయట నుంచి వచ్చి కట్టాల్సింది ఏ టైం అయినా సరే కట్టాల్సిందే, మీరు కట్టాలి.
ఏది నీకు లోన్ ఇప్పిస్తాను, ఇలా లోన్ వచ్చిన తర్వాత ఇస్తాను ఇలాగని చెప్పి 1,00,000 రూపాయలు తినేసి 1,00,000 రూపాయలు నాకు ఇచ్చాడు.
ఆయన మాట ఎలా మాట్లాడేవారంటే గౌరవం లేదండి అసలు, మనిషి అనే గౌరవం కూడా లేకుండా మాట్లాడేవాడు.
ఆ 1,00,000లో కూడా ఏంటంటే కటింగ్ అండి.
నువ్వు తీసుకున్నావు కదా ఎందుకు కట్టవు, అలా 5 లక్షలు కట్టి ఇంకా 6 లక్షల వరకు కట్టాలని మమ్మల్ని వేధిస్తున్నారండి.
6,000 నుంచి 10,000 రూపాయలు కటింగ్ అండి 1,00,000 రూపాయలకి. లేదండి, లోన్ వస్తుంది.
మంగళవారం 7 దాటితే ఎంబటనే ఇంకో వడ్డీ పెరిగిపోద్దండి. 5,000కి ఇంకో 2,500, 7,500 పెరిగిపోద్ది, మొత్తం 12,500. మళ్ళీ ఒకవేళ ఏమన్నా కొద్దిగా ఎక్స్క్యూజ్ చేసి ఏమన్నా ఆగండి కొద్ది టైం ఇవ్వండి అంటే మేము 9, 9:30 వరకు చూస్తాం, మీ గురించి మనిషిని ఆపుతాం. లేదనుకోండి ఈ మనిషి వెళ్ళిపోతే కనుక మళ్ళీ మరుసటి రోజుకి ఈ 12,500కి మళ్ళీ ఇంకో 5,000 యాడ్ అయ్యి మళ్ళీ ఇంకో 23,000 అవుతుంది. ఎక్కడా న్యాయం జరగకపోవడం అనేటువంటి జరగడం చేత ఇంక మేము రోడ్డు ఎక్కి ఈ మీ ఎంఏ యొక్క ఎస్పీ గారి ఆశ్రయాన్ని తీసుకోవడం జరుగుతుందండి. వెళ్ళి.
డబ్బులు అఖిల్ రహమాన్ అనే వ్యక్తి నా ఫ్రెండు, అతని దగ్గర నేను 20,000 రూపాయలు ఇప్పించమని పలానా దగ్గర సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర డబ్బులు ఇస్తారు వడ్డీలకి తీసుకో, వారానికి 2,000 కట్టుకొని తీరిపోద్ది అన్నారు. సరే అని చెప్పి నేను పాలు ప్యాకెట్లు అమ్ముకుంటాను. టోటల్గా 6,50,000 తీసుకున్నాను. బిల్లుకి తక్కువ అవడం వల్ల 6,50,000 తీసుకున్నాను. టోటల్గా నేను కట్టిన అమౌంట్ 25 లక్షల దాకా 25 లక్షలు కట్టాను. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దని మేము ఎస్పీ గారికి రెస్పాన్సిబిలిటీగా నన్ను కొట్టారు.
మా భర్తను కూడా కొట్టారండి. చాలా చాలా
ఇక మా ఇంటికి వచ్చి నన్ను కొట్టారు. ఇదిగోండి ఇదిగో ఫోటోలతో దాకా అతను గొడవలు విద్యాసాగరు, రాజేష్, అతను నలుగురు వచ్చి కొన్ని ఫోటోలు.
ఒక వారం కట్టలేదని చెప్పి ఇంటికొచ్చి ఎందుకు కట్టరమ్మా ఫోన్లు ఎత్తట్లేదు తన అని అంటే, లేరండి లైన్కి వెళ్ళారు వచ్చాక కడతారండి అని అన్నా సరే కుదరలేదు అన్నారు. కంప్లైంట్ పెట్టినా ఎవరూ రెస్పాన్స్ అవ్వలేదు. ఇంటికి వచ్చి మరి తను కింద పడేసి పడేసి కొట్టారండి. ఎందుకండి మా ఆయన అడ్డుకెళ్ళినా సరే నన్ను తోస్తారు లాగేశారు. ఆయన ఇంటికి వచ్చి కూర్చున్నాడంటే కదలడండి, కట్టేదాకా కూడా కదలడు. మాకు న్యాయం కావాలండి. అతని వల్ల మాకు ఇదిగా విముక్తి కావాలి. మేము ఇంకా కట్టే స్తోమత మాకు లేదండి. ఇంకెంతని కడతామండి, ఓ రూపాయా పాపాయా అండి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. నాతో పాటు ఇంతమంది ఉన్నారు బాధితులు, అతని వల్ల ఇబ్బంది పడ్డామండి. ఒకరు కాదు కదండి, ఇంతమందిలో ఉన్నాం కదా, అందరూ నాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.
నీ భర్తకి నువ్వే కదా షూరిటీ. ఎక్కడ మనుషులకి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రామిసరీ నోట్లు, చెక్కులు షూరిటీ ఇస్తారనే విషయం మాత్రమే నేను విన్నానండి. సాధారణంగా మేము బయటికి రాము. కాకపోతే నా భర్తకి నేనే షూరిటీ. మరి అదేం లెక్క అనేది నాకు తెలీదు. నీ భర్తకి నువ్వే షూరిటీ కదా, మరి షూరిటీ ఇచ్చినప్పుడు బాధ్యత నీదే కాబట్టి ఆ 1,20,000 రూపాయలకి వడ్డీ నువ్వే కట్టాలి. సుధాకర్ రెడ్డి కూడా నువ్వు ఎంతమందికి వెళ్ళినా నా దగ్గరికి రావాలి, నేను చెప్పిన పనే చేయాలి, నేను చెప్పిన పని చేస్తేనే నీకు బాగుంటుంది. అతను నన్ను వేధించడం జరిగింది.